మరో సరికొత్త సర్వీస్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నా వీడియోస్ అన్నిటినీ అభిమానిస్తున్నందుకు thank you. మీ ఊర్లో ఎన్ని డిగ్రీస్ ఎండ కాస్తుందో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మా ఊర్లో ఫార్టీ నైన్ నుంచి ఫార్టీ త్రీ వరకు కాస్తున్నాయి. సర్వీస్ వాటర్ సర్వీస్ చేయించుకుందాం అనుకున్న వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళ కోసం ఈ వీడియో. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఎల్జీ ఇన్వర్టర్ మోడల్ ఏసీ. దీన్ని ఇప్పుడు సర్వీస్ చేయడానికి వచ్చి ఉన్నాము. ఇది సర్వీస్ ఎలా చేయాలి మీకు నేను చూపిస్తాను. కూలింగ్ సరిగా రావట్లేదు అంటే వచ్చి చెక్ చేసాము. కాయిల్ టోటల్గా డస్ట్ బ్లాకేజ్ ఉంది, అందుకని వాటర్ వాష్ చేయాలి, ఫోమ్ వాష్ అని చెప్పి కస్టమర్కి చెప్పాము. కస్టమర్ ఓకే అన్నారు. ఇప్పుడు దీన్ని వాటర్ సర్వీస్ చేస్తున్నాము, ఫోమ్ వాష్. ఇది ఫోము. ఈ ఇలాంటి కెమికల్ అనేది యూస్ చేస్తే చాలా ఈజీగా డస్ట్ రిమూవ్ అవుతుంది. యూస్ చేయకపోయినా ఏమీ ఇబ్బంది లేదు. ఇది వేసే సర్వీస్ చేయాలి అని మ్యాండేటరీ ఏం కాదు. ఇది వేస్తే కొద్దిగా బెటర్, అంతకుమించి పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు. ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేశాక దాంట్లో ఉండే డస్ట్ పార్టికల్స్ అంతా పైకి అనేది వచ్చేస్తాయి. మనం ఏసీ కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఆన్ చేయాలి. ఇలా ఫోమ్ కొట్టిన తర్వాత బ్లోయర్లో డస్ట్ ఉంది చూడండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత ఇలా కవర్ అనేది ఏసీకి తగిలిచ్చి మనకు వాటర్ ప్రెషర్ పంప్ ఉంటుంది, దాంతో సర్వీస్ చేయాలి. ఇది సర్వీస్ మోటార్, సర్వీస్ గన్ దీని పేరు. ఇలాగా వాష్ చేయాలి. కింద బ్లోయర్లో కూడా డస్ట్ ఉంది కాబట్టి బ్లోయర్లో కూడా మనం ఈ వాటర్ గన్ ప్రెషర్ పంప్తో క్లీన్ చేయాలి. మీరు చూస్తున్నట్లయితే చాలా డస్ట్ అనేది వస్తుంది.
ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇది స్వింగ్ బ్లేడ్ ప్లస్ ఫిల్టర్స్ పక్కకు తీసినవి అన్నీ క్లీన్ చేయాలి. చాలా ప్రెషర్తో వాటర్ వస్తాయి కాబట్టి చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది డస్ట్. ఇయర్లీ వన్స్ సర్వీస్ చేసుకుంటే మీకు కూలింగ్ అనేది పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. తీసిన ప్యానల్స్ టోటల్గా క్లీన్ చేసుకొని తుడిచి మనం మళ్ళీ రీఫిట్టింగ్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది. బ్లోయర్ కూడా పెట్టాము ఉందని. వాటర్ డ్రాప్స్ ఏమన్నా ఉంటే రిమూవ్ అయిపోతాయి, క్లియర్గా ఉంటుంది కాబట్టి బ్లోయర్ కూడా మేము యూస్ చేసాము. డ్రై క్లాత్తో తుడిచినా ఇబ్బంది అయితే ఏముండదు. ఇప్పుడు కొత్తగా క్లీన్ చేసిన తర్వాత కాయిల్ ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఫిన్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు పైన కవర్ అనేది తగిలిచ్చి స్క్రూస్ మూడు ఉంటాయి, మూడు మాత్రం క్లియర్గా వేసేసామంటే ఇండోర్ సర్వీస్ కంప్లీట్ అయిపోయినట్టు. ఇలా ఫిల్టర్స్ పెట్టేసి ఇది స్వింగ్ బ్లేడ్ కూడా మనం పెట్టేసేయాలి.
అదే టైం క్లోజ్ చేస్తాడా? అవసరం లేదు.
ఇలా డౌన్ చేసి ఇక్కడ లాక్స్ ఉంటాయి కాబట్టి అలా ప్రెస్ చేసామంటే సరిపోతుంది. ఇది అవుట్డోర్ ఆల్రెడీ చాలా నీట్గా ఉంది, ఎందుకంటే బయట ఉంది కాబట్టి చాలా నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు కస్టమరు. దాన్ని చేయాల్సిన అవసరం రాలేదు కాబట్టి మేము క్లీన్ చేయలేదు, చాలా నీట్గా ఉంది. ఇక్కడ దగ్గరలో ఎగ్జిబిషన్ కూడా జరుగుతుంటే ఇది చార్మినార్, అది కూడా నేను మీకు వీడియో తీసి పెట్టాను. నా వీడియోస్ మీరు చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో ఏ ఏసీ ఉందో కామెంట్ చేయండి, ఏ ఏసీ కొనాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you, thanks for watching.